Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing great. Before start the word of God, we'll go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించే గొప్ప దేవుడు నా తండ్రి. గతించిన వారం నుంచి వారం వరకు కూడా ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచిన విధానం బట్టి రాజా వందనాలు. నన్ను ఈ సమయం మందు నా తండ్రి వాక్యం చెప్తుండగా మాట్లాడుచున్నది మీరు కాదు కానీ ఆత్మయని నీ యొక్క వాక్యం సెలవిస్తుండగా నా మాతో అందరితో మీరు మాట్లాడి నీ నామం మహిమపరిచే సాక్షులుగా మమ్మల్ని వాడుకుంటున్నందుకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ ఏసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Okay, let's go to the word of God. మరి పోయిన వారం అయితే ఆ, మనం ఏం నేర్చుకున్నామంటే సమస్య ఆ, అంతం కాబోతుంది, నీ ఆశీర్వాదం ఆరంభం కాబోతుందని, నీ సమస్యకు అంతం, నీ ఆశీర్వాదానికి ఆరంభం అని. అండ్ ఎవరైనా సరే వీడియో వీక్షిస్తుంటే కనుక share your friends and family members అందరికీ కూడా ఆ, ఇది లింక్ షేర్ చేయాల్సిందిగా ప్రభుపేట మనం చేసుకున్నాం. అంతేకాదు, ఆ, పోయిన వారం ఒక చెల్లె సంథింగ్ మెసేజ్ చేశారు, అక్క వెనకతల కర్టెన్ ఇదం పెట్టుకోండి, ఇంకొకటి ఎదురుగుండా పెట్టుకోండి అని. కర్టెన్ అంటే మేము చర్చ్ వర్క్ నడుస్తున్నప్పుడు దాన్ని రిమూవ్ చేసేసాం, ఆ, తర్వాత పెట్టడానికి వీలు కాలేదన్నప్పుడు పెట్టుకోలేదు, ఇప్పుడైతే పెట్టుకున్నాం. తర్వాత అది వీడియో షూట్గా పెట్టాలి అంటే so we don't have any equipment, ఏం లేదు, అందుకని టేబుల్ మీద పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా ఎలాగో చర్చ్ ఒక ఫ్యూ మంత్స్లో అంటే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి తర్వాత డైరెక్ట్ లైవే ఇస్తాను, no problem at all. So అంతవరకు కూడా నేను హౌస్లో ఉండి చేస్తున్నాను. సో ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే దయచేసి క్షమించండి. కానీ రాబోయే కాలంలో అయితే అంటే ఎక్కడ ఏరియా బాగుంటలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే ఏది అడ్డు పెట్టుకున్నా మనకి ఆ, ఆ, దాన్ని హ్యాంగ్ అవుట్ చేయడానికి అది ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది. బట్ what ever, ఒక ఫ్యూ మంత్స్లో అయితే మనకి చర్చ్ అయిపోతుంది కాబట్టి డైరెక్ట్ మనం చర్చ్లోనే చేసుకోవచ్చు. And thanks for your suggestion sister, మీరు సజెషన్ ఇచ్చినందుకు thank you so much. అంటే యాక్చువల్లీ ఫస్ట్లో అలాగే మంచిగా చేసుకునేటోళ్ళము, కర్టెన్ మళ్ళీ చర్చ్ వర్క్ స్టార్ట్ అవుతుందని అన్నీ పీక్ పాడే మాట ఇట్లా అట్లా జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది స్ట్రైట్గా అంటే ఇప్పుడు రాదు, ఎందుకంటే మా దగ్గర we don't have any equipment. పెట్టుకుంటే దాన్ని ఆమ్, దాన్ని స్ట్రైట్ పెట్టుకోవడానికి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అవైలబిలిటీ లేదు. క- దాన్ని టేబుల్ మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం నేను మీద పడి చెప్పినట్టు ఉంటుంది, ఇలా ఇలా చూసి వంగి చూసినట్టు. బట్ what ever, ఎంత చూసినా ఎంతమంది వ్యూస్ చూస్తున్నారు, ఎంతమంది వాక్యం చూస్తున్నా ఆ, అర్థం చేసుకుని చూస్తున్నారు. Thank you so much. Okay, let's go to the word of God. ఈరోజు మనం వాక్యానికి వెళ్ళిపోదామండి.
So what's the word of God mean అంటే వాక్యం ఏంటి? ఈరోజు దేవుడు ఏ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారంటే వర్ధిల్లాలి. We have to be blessed. మనం వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి? బ్లెస్సింగ్ వేరు, వర్ధిల్లటం వేరు. అంటే ఆశీర్వాదము అంటే మన జీవితాల్లోకి వస్తుంది, కానీ పర్మనెంట్ ఉంటుందని మాత్రం మనం చెప్పలేం. కానీ వర్ధిల్లడము అంటే ఇన్కేస్ మన దేవునిలో వర్ధిల్లడము అంటే అంటే it's a permanent blessing అని అర్థం. సో ఎవరైనా సరే ఆశీర్వాదం వచ్చిన తర్వాత పర్మనెంట్ ఉండాలనే కోరుకుంటారు, వెళ్ళిపోవాలి మధ్యలో ఎవరు కోరుకోరు. సో కంప్లీట్గా మనం దీవించబడాలి, కంప్లీట్ మన life term we have to be blessed, దీవించబడాలి అని అనుకుంటే దాన్ని వర్ధిల్లడము అంటారు. వర్ధిల్లాలి అంటే మనము ఏం చేయాలా, ఎలాగా ఏం చేస్తే మనం వర్ధిల్లుతాం? ఎందుకు అంటే దీవెనలు అనేవి ప్రతి ఒక్కరికి అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. దీవెనలు లేకపోతే నిజంగా మన లైఫే లేదు. వితౌట్ బ్లెస్సింగ్ మనం జీవించలేం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం బ్రతుకుతున్నామంటే అది ఒక దీవెన, మనం నిల్చుని ఉన్నామంటే అది ఒక దీవెన, మనం తింటున్నామంటే ఒక దీవెన, మనం మాట్లాడుతున్నామంటే అది ఒక దీవెన. సో it's all ఇవన్నీ కూడా వర్ధిల్లటం లెక్కలోకి వస్తాయి. బ్రతకడం కావచ్చు, తినటం కావచ్చు, ఏంటంటే లైఫ్ లాంగ్లోకి వెళ్ళిపోతాయి. సమృద్ధి పొందుకోవడము అనేది బ్లెస్సింగ్లోకి వస్తుంది. కానీ లైఫ్ లాంగ్ మనం బ్రతకటం, తినటం, వస్త్రం వేసుకోవటం, ఈ త్రీ థింగ్స్, త్రాగటం, ఈ ఫోర్ థింగ్స్ కూడా ఎలాగైతే వర్ధిల్లడంలోకి వెళ్తుంది. సో ఈ వర్ధిల్లడంలో మన యొక్క శారీరకమైన ఆశీర్వాదం అంటే సమృద్ధి పొందుకోవడం కావచ్చు, లేదంటే ఆరోగ్యంగా ఉండటం కావచ్చు, ఇవన్నీ కూడా ఇందులో వర్ధిల్లాలి అంటే మనం ఏం చేయాలో చూద్దాం. చూడండి మా సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
పేరాస గలవాడు కలహము రేపును, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును.
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవుని యందు నమ్మకం కలిగి ఉంటేనంట మనం వర్ధిల్లుతాము అంటారు. చూడండి, వన్స్ బిలీవ్ ఇన్ లార్డ్, దేవునిలో ఒక్కసారి మనం నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఒక్కసారి మనం దేవుణ్ణి ట్రస్ట్ చేస్తున్నప్పుడు మళ్ళీ మనం వెనక్కి వెళ్ళకూడదు, బ్యాక్ స్టెప్ అనేది వేయకూడదు. ఎట్ అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ గుండా వెళ్తాం, ఆ ప్రాబ్లమ్స్ ఏ పర్మనెంట్ ఉంటాయేమో అని అనిపిస్తుంది, ఆ ప్రాబ్లమ్స్ జీవితకాలం భరించాలేమో అని అనిపిస్తుంది. బట్ కానీ దేవుని యందు నమ్మకం పెట్టుకుంటే మన తలంపులు కాదు, కానీ ఆయన తలంపుల ప్రకారం మాత్రం దేవుడు మనల్ని నిలబెట్టుకుని వాడుకుంటాడు. ఖచ్చితంగా దేవుడు వర్ధలింపజేసే ఆశీర్వాదం మనకు దయచేస్తాడు. సో మన బ్లెస్సింగ్ లైఫ్ టర్మ్ ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా we have to believe Lord. ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మాలి. నమ్మకం కూడా, నమ్మకం ఎలా ఉండాలి అంటే కొంతసేపు ఉండి కొంతసేపు పోయేది కాదు. అంటే చర్చిలో ఉన్నంతసేపు yes I believe you Lord, నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు లేకపోతే నేను లేనయ్యా అని చర్చిలో ఉన్నంతసేపు కూడా ప్రార్థనలు చేసి తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం ఏమిస్తాడులే దేవుడు, ఈ దేవుడు ఇచ్చేవాడు కాదు, మనం లోకం వైపుకి వెళ్ళిపోదాం, మన లోకం తీరే పడదాం అన్నట్టుగా ఉన్న వాళ్ళకి కాదు. ఎక్కడున్నా సరే దేవుని బిడ్డల వల్లనే ఉండాలి, నటించకూడదు. ఉంటే చల్లగానైనా ఉండు, లేదంటే వెచ్చగానే ఉండు, నులివెచ్చనగా ఉండొద్దు. కొంతసేపు నమ్మి కొంతసేపు నమ్మకుండా అలాంటి వాళ్ళు వర్ధిల్లరు. అలాంటి వాళ్ళని దేవుడు వర్ధిల్లింప చేయడు.
ఎవరిని వర్ధలింపజేస్తాడంటే wherever you go you have to be. ఎలా ఉండాలి? ఒక్కలానే ఉండాలి. నిన్న నేడు నిరంతరము ఒక్క రీతిగానే ఉన్నాడు దేవుడు. దేవుడు మారలేదు. అలాగే మనము కూడా మారకూడదు. ఒకటే భక్తి చేయాలా, ఒకటే మాట మీద ఉండాలా, అంటే నమ్మకం కలిగి ఉండాలి. అంటే ఎంత కష్టంలోకి వెళ్ళిపోతున్నా, ఎంత అగాధంలోకి వెళ్ళిపోతున్నా కూడా yes my Lord is with me, నా దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ ఆయన నన్ను లిఫ్ట్ చేస్తాడు, ఆయన నన్ను లేపుతాడు, కష్టంలోంచి శ్రమల్లోంచి లేపేవాడు నా దేవుడే అని ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు వర్ధిల్లుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వర్ధిల్లాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదంలో వర్ధిల్లాలంటే నమ్మకం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అందుకనే నమ్మకం కలిగి ఉండాలండి, అపనమ్మకం కాదు. కొంతసేపు నమ్మి, కొంతసేపు వదిలేసి, కొంతసేపు భక్తి చేసి, కొంతసేపు వదిలేసి. చాలామంది నమ్మకం ఎలా ఉంటుంది అంటే సాక్రమెంట్ డేనే దేవుడు గుర్తొస్తాడు, రిమైనింగ్ డేస్లో దేవుడు గుర్తురాడు. ఆ సాక్రమెంట్ డేనే ఫస్ట్లోనే ఉంటారు. ఆ సాక్రమెంట్ డేని నిజంగా చాలా అంటే చాలా పవిత్రమైనగా తీసుకుంటారు. మరి మిగతా రోజులు పవిత్రమైనవి కాదా? కొంతమంది చర్చిని పవిత్రంగా చూసుకుంటారు, చర్చిలోని పవిత్రంగా ఉంటారు. సో రిమైనింగ్ పవిత్రంగా ఉంటారు. నీ దేహమే దేవుని యొక్క ఆలయం అన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడైనా సరే నమ్మకం, నా దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి నేను ఎక్కడున్నా ఒకలానే ఉండాలి అని నమ్మకం కలిగి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరో చెప్పిన మాటను బట్టి పడిపోవటం, మళ్ళీ ఇంకొకరు ఎవరో చెప్పిన మాట బట్టి లేవటం, ఇది కాదు. దేవుడు చెప్పిన మాటను బట్టి ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా ఈ దేవుని కోసం నిలబడాలా, ఈ దేవుని కోసం చెడుకి దూరం అవ్వాలా, మంచికి దగ్గర అవ్వాలి. అలాంటప్పుడే మనము దేవుడు మనల్ని వర్ధలింపజేసే ఆశీర్వాదం దేవుడు మనకి ఇస్తాడంటండి. హల్లెలూయా. సామెతలు రెండో అధ్యాయం ఏడో వచనం చూడండి.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును
ఆయన యథార్థవంతులను వర్ధిల్లా చేయును అన్నాడు.
చేయును.
యథార్థమైనటువంటి భక్తి చేసే వాళ్ళని దేవుడు వర్ధిల్లా చేస్తాడంట. ఇప్పటి కాలంలో మనం చూసినట్లయితే మన భక్తి నిజమైన భక్తిగా ఉందంటే లేదు, యథార్థమైన భక్తి లేదు ఎవరికి కూడా. కపటమైన భక్తే చేస్తున్నాం. యథార్థమైన భక్తి అంటే చూడండి, what you learn from word of God, ఏది అయితే వాక్యం నుంచి నువ్వు నేర్చుకుంటున్నావో you have to do that, దాన్ని చేసి తీరాలి. And you have to addicted that, దాన్ని నువ్వు అడిక్ట్ అవ్వాలి, దానికి అడిక్ట్ చేసుకోవాలి, దానికి అలవాటు చేసుకోవాలి. ఒక వాక్యం మనకు చెప్తున్నప్పుడు ఆ వాక్యానుసారంగా జీవించేవాడు యథార్థవంతుడు. వినేసి ఈ చెవంట విని చెవంట మర్చిపోయి మళ్ళీ యథావిధి తదాప్రద అన్నట్టు మన మాట తీరు మారదు, మన బ్రతుకు మారదు, మన జీవిత విధానం మారదు, మనం బిహేవ్ చేసే విధానం మారదు. ఏది మారకుండా ఉండి నేను దేవుడి బిడ్డను అన్నారు, వాళ్ళు యథార్థవంతులు కాదు, కపట భక్తులు. అలాంటి భక్తుల్ని దేవుడు వర్ధలింపజేయడు, అలాంటి భక్తుల్ని దేవుడు ఆశీర్వదించడు. హల్లెలూయా. సో ఎవరిని దేవుడు వర్ధలింపజేస్తాడు అంటే వాక్యం ఏదైతే నేర్చుకున్నాం. కొన్ని కొన్నిసార్లు అభ్యంతరాల కొరకు అభ్యంతరపడి కూడా భక్తిని మర్చిపోయే జనాలు ఉన్నారు. అంటే అమ్మో వీళ్ళ దగ్గర వీళ్ళతో వీళ్ళు మాట్లాడినట్టు విధంగా మాట్లాడకపోతే ఆశీర్వాదం ఇవ్వరు, అంటే ఏమన్నా అనుకుంటారేమో, మనకి ఎప్పుడన్నా ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇవ్వరేమో అని ఎదుటి వారి కోసము దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు వదిలేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు యథార్థ భక్తులు కాదు, యథార్థవంతులు కాదు. యథార్థవంతులు దేవుడు వర్ధలింపజేస్తానంటున్నాడు. సో ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మన భక్తి ఒకలానే ఉండాలి. ఇంకొకటి ఏంటంటే వాక్యము ద్వారానే మనం జీవించాలి, వాక్యము ద్వారానే మనం బ్రతకాలా, వాక్యము ద్వారానే మనం నిలబడి ఉండాలి తప్ప వర్డ్ ఆఫ్ గాడ్ చర్చిలో వాక్యం వినేసి ఇంటికి వచ్చిన తర్వాత మన జీవిత విధానం మళ్ళా కొనసాగిస్తే అది కపట భక్తి అవుతుంది. యథార్థవంతులు వలుగా ఉంటే వాళ్ళు వర్ధలింపజేస్తారని, అంటే పర్మనెంట్ బ్లెస్సింగ్ అనేది దేవుడు ఇస్తారు. If you want, నీకు పర్మనెంట్ బ్లెస్సింగ్ అనేది కావాలి ఇన్ your life, నీ లైఫ్లో కావాలంటే ఖచ్చితంగా యథార్థంగా ఉండాలి. ఇంకొకటి దేవుడు యథార్థవంతులు గుడారాలను దేవుడు దీవిస్తానన్నాడు, యథార్థవంతులు కుటుంబాలు దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. యథార్థంగా ఉంటేనే ఆయనకి నచ్చుతుందని కూడా అంటున్నాడు. కాబట్టి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనుషుల కోసం అబద్ధం ఆడకూడదు, మనుషుల కోసం అబద్ధపు జీవితాన్ని మనం ధరించుకోకూడదని. ఎక్కడికి వెళ్ళినా సరే మన యథార్థత మనం విడిచిపెట్టకుండా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నాను. యథార్థమైన భక్తి చేసేవారుగా మనం ఉండాలి. యథార్థమైన భక్తి చేసే వారినే దేవుడు అంగీకరిస్తాడు, వారిని వర్ధలింపజేస్తాడు కూడా. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే కనుక యంగ్స్టర్స్ చర్చిలకు వస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు. కానీ ఏంటంటే చర్చికి వచ్చినప్పుడు కప్పుకున్న అంటే కవర్ చేసుకున్న చున్నీ మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు ఉండదు. జీన్స్లు వేసుకోవటం, దాని దాని మీద చున్నీలు ఏమీ లేకపోవడం, టీ షర్ట్స్, వే ఆఫ్ డ్రెస్సింగే చాలా అంటే చాలా అసలు వాళ్ళకి ఎలా కంఫర్ట్గా ఉంటుందేమో కానీ చూసిన వాడికి కంఫర్ట్ ఉండట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దేవుడు అది చెప్పలేదు కదా, చాలా పవిత్రంగా ఉండమని చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే నీ వలన ఎదుటివాడు వ్యభిచారం చేసేటట్లుగా చేయొద్దని. మన మన దాని వల్ల ఎదుటి వారికి ఎలాంటి ఆలోచన, చెడు ఆలోచన రాకూడదు, మంచి ఆలోచన రావాలి. సో అందులో భక్తి ఏముంది, మనం చేసే భక్తి. కొంతమంది చర్చ్లో చాలా బాగా పాడతారు, చెప్పిన వెంటనే వాక్యం తీసేస్తూ ఉంటారు. కానీ బయటకు వెళ్ళి చూస్తే వాళ్ళ నోరు నిజంగా చెప్పాలంటే డ్రైనేజ్ అని అనుకోవచ్చు. చర్చిలో ఎంత వాక్యం చెప్తారో, చర్చిలో ఎంత బాగా పాడతారో, బయటకు వచ్చిన తర్వాత ఆ నోరు అనేక బూతులకు ఉపయోగిస్తారు, ఆ నోరు అనేక లింకులు పెట్టి అనేక కుటుంబాలను విడదీయడానికి ఉపయోగిస్తారు. సో ఇలాంటి భక్తి పరుల్ని, ఇలాంటి వారిని భక్తి పరులు అనట్లేదు, అసలు భక్తి పరులే కాదు. They are not Christians, they are not wearing Jesus Christ. అసలు వాళ్ళు దేవుణ్ణి ధరించుకోనే ధరించుకోవట్లేదు. కాబట్టి దయచేసి ఇలాంటి భక్తి ఉంటే దేవుడు ఇష్టపడడు. మనం ఎక్కడున్నా సరే జనుల కోసం మనం బ్రతకట్లే, లోకం కోసం మనం బ్రతకట్లే, లోకం కోసం మనం మారకూడదు. అంటే చాలా మంది అంటూ ఉంటారు, లోకాన్ని బట్టి మనం వెళ్ళిపోవాలా, జనాలను బట్టి మనం వెళ్ళాలా, అప్పుడు అప్డేట్ అవుతున్న లోకాన్ని బట్టి కూడా మనం కూడా అప్డేట్ అవ్వాలా? అప్డేట్ అవ్వు, కానీ ఎందులో అప్డేట్ అవ్వాలి? నీకు జ్ఞానాన్ని ఇచ్చేది ఉంటే అప్డేట్ అవ్వాలి, నీకు మంచిని తీసుకొచ్చేది ఉంటే అప్డేట్ అవ్వు. కానీ నీకు చెడుని తీసుకొచ్చే దాంట్లో అప్డేట్ అయితే అది యథార్థమైన భక్తి అవ్వదు, అది దేవుడికి ఇష్టం ఉండదు. కాబట్టి ఏంటంటే దేవుని నమ్మే బిడ్డలు ఎక్కడున్నా సరే ఎలా ఉండాలండి? ఒకటే భక్తిని కనబరిచేవారుగా ఉండాలి. ఎంత మంది మధ్యలో ఉన్నా సరే మన ప్రవర్తన కావచ్చు, మన మన మాట తీరు కావచ్చు, మన the way of seeing, అంటే ఎవరినన్నా చూస్తున్నప్పుడు కూడా అది పవిత్రమైన చూపై ఉండాలి. ఇలాంటి భక్తి చేసేవారు ఉండాలి. జనుల కోసమో లేకపోతే అప్డేట్ అయ్యే లోకంలో ఉన్నాం కాబట్టి మనము కూడా అప్డేట్ అవ్వాలి అంటే నీకు ఉపయోగాన్ని తీసుకొస్తే అప్డేట్ అవ్వడం మంచిదే, కానీ మనకు నష్టాన్ని తీసుకొచ్చేది ఏది అప్డేట్ అయినా కూడా అది వ్యర్థమైపోతుంది. కాబట్టి ఏంటంటే సేవకుల ముందర ఒకలా మంచిగా మాట్లాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత తిట్లు బూతులు, మళ్ళీ మన యథావిధి తదా ప్రధానట మొబైల్స్, ఇవన్నీ కూడా యథార్థమైన భక్తి కాదు. చాలామంది సేవకుల ముందర చాలా అంటే చాలా నిష్ మంచిగా మాట్లాడతాం, బయటకు వచ్చి చూస్తే చూడాల ఇంకా వాళ్ళ మాట తీరు, వాళ్ళ బూతులు, ఎదుటి వారిని తిట్టటం, రోడ్ల మీద పెట్టి తిట్టటం, ఇవన్నీ ఎంత భయంకరంగా ఉంటుంది అంటే చాలామంది చర్చిలో చేసినంత సేవ ఇంటి దగ్గర చేయరు. చర్చిల దగ్గర పరిచయం చేయడానికి ఇష్టపడతారు, కానీ ఇంటి దగ్గర ఏదైనా పని చేయాలంటే ముట్టుకోవడానికి ఇష్టపడరు. సో ఇది యథార్థమైన భక్తి అవ్వదు. మనం ఎక్కడున్నా ఒకలానే ఉండాలి. అలాంటి భక్తి పరులు దేవుడు వర్ధలింపజేస్తాడన్నాడు. ఎలాంటి వారుగా మనం ఉండాలి. సో ఇప్పటి వరకు ఎలాగున్నా కానీ ఇప్పటి నుంచైనా సరే వాక్యానుసారంగా జీవిద్దాం. మనం వాక్యం ఏం చెప్తుంది, వాక్యం మనకేం నేర్పిస్తుందో అదే వాక్యాన్ని మనం పాటించాలి. పాటిస్తే యథార్థ మన దేవుడు మెచ్చుకునేవాడుగా ఉండాలి. మనమందరం కూడా దేవుడు మెచ్చుకునేవాడుగా ఉండాలి, లోకం మెచ్చుకునేవారుగా కాదు. లోకం ఈ రోజు మెచ్చుకుంటుంది, అదే లోకం మళ్ళీ రేపు మనల్ని తిడుతుంది. అలా కాదు, దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. హల్లెలూయా. అందుకని యథార్థమైన భక్తి చేస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని వర్ధలింపజేస్తాడంట. హల్లెలూయా. నెక్స్ట్ ఇర్మియా పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చే- విచారణ చేయరు గనుక వారే వర్ధిల్లకయున్నారు.
వారే వర్ధలిక ఉన్నారు. దేవుని యొద్ద కాపురులనే కాదు, ఎవరైతే ఉన్నారో దేవుని యొద్ద ఎవరైతే విచారణ చేయరో వాళ్ళు compulsory they are not blessed. వాళ్ళు బ్లెస్ అవ్వరని దేవుడు చెప్తున్నారు. దేవుని యొద్ద విచారణ చేసేవారుగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి. చాలా మందికి ఏంటంటే ప్రార్థన అంటే చర్చిలోకి వస్తే పాస్టర్ గారు చేస్తే కళ్ళు మూసుకుంటారు, ఆమేన్ అంటారు, అయిపోయింది. మళ్ళీ వన్ వీక్ వరకు ప్రార్థన ఉండదు. చాలామంది లేచినప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, నైట్ టైం, మళ్ళీ నైట్ టైం పడుకునే ముందరు కొన్ని సమయాలు దేవుడి యొద్ద విచారణ చేయాలి. ఏదైనా ఒక ప్రాబ్లం నీకు పోవాలి అంటే prayer is nothing but we are talking with our God. దేవుడితో మనం మాట్లాడకుండా, ఇప్పుడు చూడండి, ఎవరైనా బయట వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటో మనకు చెప్పకుండా ఆ సమస్య ఏంటన్నది మనం తెలుసుకోలేం కదా.
అట్లాగే నీ గురించి దేవుడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. దేవుడికి తెలుసు అయినప్పటికీ కూడా చెప్పాలా, నీ గురించి ఏంటి, నువ్వేంటి, నీ ప్రాబ్లం ఎలా వచ్చింది. ప్రా విచారణ చేయడం అంటే ఏంటి? ఒక ప్రార్థించడం. ప్రార్థించడం అంటే ఒక సమస్యను దేవుడి దగ్గర పట్టుకుని వచ్చి ఎలా వచ్చింది ఆ సమస్య, అసలు ఆ సమస్య గుండా నువ్వు వెళ్తున్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు, ఎలాంటి అవమానాలు ఫేస్ చేస్తున్నావు, ఆ సమస్య వల్ల నీకు ఏ నష్టం వచ్చింది, ప్రతిదీ దేవుడి దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడమే విచారణ చేయడం. ఎందుకు వచ్చిందయ్యా ఈ సమస్య అంటే, నేనే తప్పు చేయడం వల్ల ఈ సమస్య వచ్చిందయ్యా అంటే, తప్పు చేయకుండా ఉంటే నాకు ఆ సమస్య నుంచి నేను దూరం అవుతానా అని ప్రతిదీ విచారణ చేసేవారు వర్ధిల్లుతారు. అంతేగాని పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి చేస్తారు, వాళ్ళు ఎప్పుడూ చేస్తారు. But what about you? కానీ మరి మిగతా వాళ్ళు చెప్పేస్తే సరిపోద్దా? రిక్వెస్ట్ అడిగితే సరిపోతుందా? మన ప్రాబ్లం కోసం మనము కూడా దేవుడి దగ్గర విచారణ చేయాలి కదా. మన కష్టం కోసం మనం కూడా దేవుడి దగ్గర విచారణ చేయాలి కదా. విచారణ చేసే వాళ్ళే దీవించబడతారు. ప్రార్థించేవారే దేవుడు దీవించ దేవుడు వర్ధిల్లించేస్తాడు. ప్రేయర్ అనేది ఏంటంటే నీ సమస్త కాడులు కూడా విరగొడుతుంది. ప్రేయర్ is nothing but నీ చుట్టూ కూడా ఒక గోడలా ఉంటుంది. ఎలాంటి అపవాది క్రియలు కూడా నిన్ను ఆవరించకుండా నిన్ను కాపాడేదే ప్రేయర్. సో ప్రార్థించేవారుగా మనం ఉండాలి. ప్రార్థిస్తే దేవుడు వాళ్ళని ఏం చేస్తాడంటండి, వర్ధిల్లింపజేస్తాడు. కాబట్టి ఏంటంటే దేవుడి దగ్గర విచారణ చేసుకునే అలవాటు ఉండాలి. ఒక ప్లేస్ పెట్టుకుని, ఒక ప్రేయర్ ప్లేస్ పెట్టుకుని ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ప్రార్థించే అలవాటు ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని వర్ధిల్లజేస్తాడు. తర్వాత ప్రార్థన చూద్దాం మనం. ఇర్మియా పన్నెండు అధ్యాయం పదహారు వచనం.
బయలుతోడని ప్రమాణము చేయుట వారు నా ప్రజలకు నేర్పినట్లుగా యెహోవా జీవము తోడని నా నామమును బట్టి ప్రమాణము చేయుటకై వా తాము నా ప్రజల మార్గమును జాగ్రత్తగా నేర్చుకుని యెడల వారు నా ప్రజల మధ్య వర్ధిల్లుదురు.
దేవుని యొద్ద దేవుని గురించి నేర్చుకునేవారంట వర్ధిల్లుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని గురించి నేర్చుకునేవారుగా ఉండాలి. దేవుని గురించి దేవుని యొద్ద నేర్చుకోవాలి, ప్రతిదీ నేర్చుకోవాలి. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే కుదరదు. Once enter into the God, దేవునిలోకి మనం అడుగు పెట్టిన తర్వాత, దేవుణ్ణి నమ్ముతున్న తర్వాత దేవుడికి ఇష్టమైన మార్గాలు కొన్ని ఉంటాయి. దేవుడికి ఇష్టమైన రీతిలో ఉండటానికి ఎలా ఉండాలనేది కూడా కొన్ని ఉంటాయి. So we have to follow the steps. అంటే నోటి తీరుని మార్చుకోవటము, మనం మనిషి తీరుని మార్చుకోవటము, మన హృదయ తీరుని మార్చుకోవటము, మన వే ఆఫ్ డ్రెస్సింగ్ని మార్చుకోవటం, వే ఆఫ్ ఫాలోయింగ్ అంటే దేన్ని ఫాలో అవుతున్నాం, దేన్ని పట్టుకుంటున్నాం, దేన్ని వదిలేయాలి, ఇవన్నీ కూడా దేవుని యొద్ద నేర్చుకోవాలి. మనం ఎలా ఉంటే దేవుడు ఇష్టపడతాడు అనేది ప్రతిదీ కూడా we should learn. మనం నేర్చుకోవాలి. దేవుని యొద్ద నేర్చుకుంటే ఖచ్చితంగా మనం ఏం దీవించబడతామంటండి, దీవించబడతాము, వర్ధిల్లింపజేస్తాడు కూడా దేవుడు. మనల్ని వర్ధిల్లాలి అనుకుంటే కనుక, దేవుడి నుంచి మనం వర్ధిల్లాలి అనుకుంటే ఖచ్చితంగా దేవుని యొద్ద నేర్చుకునే వారుగా మనం ఉండాలి. హల్లెలూయా.
ప్రతిదీ నా నేను చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నాను, ఇప్పుడు కూడా ఇలానే ఉంటానంటే కుదరదు. నేను ఫస్ట్ నుంచి ఇలానే మాట్లాడుతున్నా, నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతా అంటే కుదరదు. నేను ఫస్ట్ నుంచి ఎంత ర్యాష్గా ఉన్నా, ముఖం మీద పేల్చేస్తా, ఏదైనా ఉన్నా ముఖం మీద తిట్టేస్తా, ముఖం మీద చెప్పేస్తా అంటే కుదరదు. We should understand. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవాలి. అర్థం విధిగా చెప్పాలి అంటే ఎలాగంటే ప్రతిరోజు కూడా మనం దేవునిలో ధ్యానిస్తూ దేవుడి దగ్గర నేర్చుకుని దేవుని వలె మారటమే దేవుని దగ్గర నేర్చుకోవటం. దేవుని యొక్క పోలుకొచ్చేంత వరకు కూడా మనము నేర్చుకుంటూనే ఉండాలి. దేవునిలా మారటమే దేవుని యొద్ద నేర్చుకోవటం. దేవునిలా మారటానికి దేవుని యొద్ద ఎవరైతే నేర్చుకుంటారో ఖచ్చితంగా those are blessed, వాళ్ళు ఆశీర్వదించబడతారని దేవుడు మాట్లాడుతున్నారు. నెక్స్ట్ చూద్దాం, యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపగా తప్పిపోకూడదు. దాని వ్రాయబడిన దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు.
ఎస్, ఆ వాక్యాన్ని ధ్యానిస్తేనంట మనము వర్ధిల్లుతామని దేవుడు మాట్లాడు. ఫస్ట్ ప్రేయర్ చేయాలా, రెండోది దేవుని యొద్ద నేర్చుకోవాలా, ఫస్ట్ది నమ్మకం కలిగి ఉండాలా, యథార్థవంతులుగా ఉండాలా, ప్రార్థించేవారుగా ఉండాలా, నాలుగోది ఆయన యొద్ద నేర్చుకునేవారుగా ఉండాలి, ఐదోది ఏంటంటే వాక్యము ధ్యానించేవారుగా ఉండాలి. వాక్యము ఎప్పుడైనా సరే మనము వాక్యం వినేసి వదిలిపెట్టేవారుగా కాదు. ఎక్కడైతే వాక్యాన్ని నేర్చుకుంటున్నామో మళ్ళా ఒక వారం వాక్యం వింటున్నప్పుడు మళ్ళా వచ్చే వారంత వరకు కూడా ఆ వాక్యాన్ని ఏం చేయాలా, మనము నెమరు వేసుకుంటా ఉండాలి. నెమరు వేసుకుంటేనే దాని నుంచి బ్లెస్సింగ్ వస్తుంది మనకి, మనం ఆశీర్వదించబడతాం. చాలామందికి వాక్యం అర్థం అవ్వదు, కొంతమందికి వినాలన్న ఇంట్రెస్ట్ ఉండదు, కొంతమందికి వాక్యం అర్థం కాదు, కొంతమందికి వాక్యం అర్థమైనా కూడా వాక్యం అంతా అయిపోయిన తర్వాత వస్తారు సన్నిధానాలు. సో ఇవి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే వాక్యము మనల్ని నెమ్మది కలుగు చేస్తుంది, వాక్యము మనల్ని బ్రతుకునిస్తుంది, మనకి బ్రతుకునిచ్చేదే వాక్యం. అలాంటి వాక్యానికి మనము దూరం అవ్వకూడదు, అలాంటి వాక్యాన్ని మధ్యలో విడిచిపెట్టేయకూడదు, అలాంటి వాక్యాన్ని విని వినలేనట్టుగా ఉండకూడదు. We should concentrate on the word of God. ఈ వాక్యము ద్వారా దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు, ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారు, అసలు ఈ వాక్యం నా జీవితంలోకి ఎలా పనిచేస్తుంది. ప్రతిసారి కూడా వాక్యాన్ని వినటానికి ఇష్టపడాలా. ఎందుకంటే విశ్వాసము ఎప్పుడు వస్తుందంట, వినుట వలన విశ్వాసం వస్తుంది, విశ్వాసం వల్ల అద్భుత కార్యాలు జరుగుతాయి. అంటే ఫైనల్గా మన జీవితంలో ఏదైనా అద్భుతం జరగాలి అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంట? వాక్యం వినటం వలన. వాక్యం వినాలా, విన్న వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానం, చాలా మంది అంటారు వాక్యం వింటున్నాను కన్నా గుర్తుండదు. నీకు గుర్తుండటం ఏంటి అసలు? నీకు కొడుకున్నాడని మర్చిపోతామా? పెళ్ళి అయిందని మర్చిపోతామా? బిడ్డలు ఉన్నారని మర్చిపోతామా? మర్చిపోము. ఎందుకని? డైలీ లైఫ్లో ఉంటారు కాబట్టి. అలాగే డైలీ లైఫ్లో మనం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని ఎందుకు మర్చిపోతాం?
ధ్యానించుకుంటా ఉన్నప్పుడు, ధ్యానిస్తాం అంటే ఏంటి? ధ్యానించడంతో పాటు వాక్యాన్ని పాటించడం. ధ్యానిస్తే సరిపోదు, ఇది చెప్పారా అది చెప్పారా ధ్యానిస్తే సరిపోదు, ఆ చెప్పిన వాక్యాన్ని పాటించాలి. దాన్ని పాటించాలి కాదు, పాటించుతూ ఉండాలి. మనం మనం పాటించాలని అనటం కాదు, పాటించడం చెయ్యాల. ఆ వాక్యాన్ని చేసినప్పుడే వాక్యాన్ని మర్చిపోకుండా ఉంటాం మనం. సో వాక్యము వినటమే కాదు, ధ్యానించటమే కాదు, ఆ వాక్యానుసారంగా జీవించాలి. జీవిస్తే కష్ట ఖచ్చితంగా we will blessed, మనం బ్లెస్ అవుతామని దేవుడు చెప్తున్నారు. హల్లెలూయా. అందుకని మనం వర్ధిల్లాలి అంటే ఫైనల్గా వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి. ఎందుకంటే వాక్యం మీద ఆధారం పెట్టుకున్న వాళ్ళు బ్లెస్ అవుతారు. యోసేపు అన్నదమ్ములు అందరూ కూడా విడిచిపెట్టేశారు, కానీ ఎవరిని పట్టుకున్నాడు ఆయన? దేవుణ్ణి, దేవుని యొక్క వాక్యాన్ని. అయ్యో అందరు నన్ను విడిచిపెట్టేశారు, నేను ఒంటరి అయిపోయాను, దేశం కాని దేశంలోకి వచ్చేసాను, ఎలాగ నేను దీవించబడతానా, నేను ఆశీర్వదించబడతానా అని అనుకోలే. అందరూ విడిచిపెట్టినా నాకు దేవుని యొక్క వాక్యం ఉంది కదా, దేవుడు ఉన్నాడు కదా అని వాక్యానుసారంగా నడుచుకున్నాడు. కాబట్టి నిజంగా పని మనిషిలాగా వెళ్ళిన యోసేపు ప్రధానమంత్రిగా అయ్యాడు. అట్లాగా మనల్ని ఎంతమంది విడిచిపెట్టినా దేవుడి వాక్యాన్ని మనం విడిచిపెట్టకుండా ధ్యానించుకుంటున్నప్పుడు what ever our position, మన పొజిషన్ ఎంత చిన్నదైనప్పటికీ ఏదైనప్పటికీ ఉన్నతమైన పొజిషన్ దేవుడు మనకి ఇస్తాడు. హల్లెలూయా. అందుకనే దేవుడి బిడ్డలుగా మనం చేయాల్సిన పని ఏంటంటే వాక్యాన్ని ధ్యానించుకునేవారుగా ఉండాలి, వాక్యాన్ని పాటించేవారుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. వాక్యాన్ని ఎల్లప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండాలి మనం. ఎందుకంటే చాలామంది ప్రార్థన మీద చూపించే ఇంట్రెస్ట్ వాక్యం మీద కొంతమంది చూపించరు. వాక్యం చెప్తా ఉంటారు, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. లేదంటే వాక్యం చెప్తుంటే ఇక్కడ విన్నట్టే వింటారు కానీ ఏదో వేరే ఆలోచనలు కలిగి ఉంటారు. So don't do like that. ఎందుకంటే జీవం ఇస్తుంది, ప్రాణం ఇస్తుంది, నెమ్మదిని కలుగు చేస్తుంది, వర్ధిలింపజేస్తుంది వాక్యం. దేవుని యొక్క వాక్యం మన జీవితాన్ని ఆటోమేటిక్గా మార్చేస్తుంది. మనం ఎంత చెడువారు అయినప్పటికీ, మనలో ఎన్ని చెడు గుణ లక్షణాలు ఉన్నప్పటికీ కూడా మనం మంచివారుగా మారాలని మనం ఆలోచన కలిగి ఉంటే సరిపోదు. ఆటోమేటిక్గా the word of God will change us. The వాక్యమే మనల్ని ఆటోమేటిక్గా మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే we should learn and we should listen word of God. వాక్యాన్ని వినాలా, నేర్చుకోవాలా, ధ్యానించాలి. ధ్యానించినప్పుడు ఖచ్చితంగా దేవుడు గొప్ప జీవితాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. అందుకనే మనం ఎందుకు వర్ధిల్లలేం? ఇన్ని చేస్తే, ఈ మూడు ఈ ఐదు విషయాలు చేస్తే మనం వర్ధిల్లుతాం. ఈ ఐదు విషయాలు చేయకపోతే మాత్రం మనం వర్ధిల్లలేమని దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం చూడన్నాను, చదవమ్మా. ఇరవై ఎనిమిది పన్నెండు.
నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము, దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుందురు.
పదమూడు.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
అతిక్రమములు దాచిపెట్టినాడు వర్ధిల్లడు. అంటే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, క్రమం లేకుండా తప్పుల మీద తప్పులు చేస్తే వద్ద వాటి అన్నిటిని ఒప్పుకొని ఎవరైతే దేవుని సన్నిధానంలో నమ్మకం కలిగి యథార్థ కలిగి ఉండి ప్రార్థన చేస్తూ దేవుని యొద్ద నేర్చుకొని వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు ఉంటారో వాళ్ళే వర్ధిల్లుతారు. చాలామంది తప్పు చేస్తారు కానీ తప్పు చేసినోడు చాలా ఎలా ఉంటాడంటే నేనేం తప్పు చేశాను అన్న ధైర్యంగా తిరుగుతూ ఉంటారు. నాకే వీళ్ళు అసలు అర్థం కారు. తప్పు చేస్తారు, అయ్యో పలానా తప్పు చేశాను, నేను దేవుడి వద్ద తప్పు చేశాను, దేవుడు క్షమించాలా, ఈ రోజు కాకపోతే రేపైనా సరే నా దేవుడు నన్ను క్షమిస్తాడు, ఆయన పాదాలు పట్టుకుని ఆయన పాదాల దగ్గరే ఉండాలన్న పశ్చాత్తాపం చాలా మందికి ఉండదు. నేనేం చేశాను, నేను ఏమన్నా తప్పు చేశానా అన్నట్టు తిరుగుతూ ఉంటారు. తప్పు చేసి ధైర్యంగా తిరుగుతారు చూడండి. They will never blessed ever and for ever. ఎప్పటికీ అలాంటి వాళ్ళు ఆశీర్వదించబడరు. ఈరోజు జీవితం బాగుందని అనుకోవచ్చు, కానీ తప్పుల మీద తప్పులు చేస్తూ పశ్చాత్తాపం లేకపోతే ఎప్పటికైనా మన జీవితము లూప్లోకి వెళ్ళిపోతుంది, కష్టంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, తప్పు చేసిన వాళ్ళు ఒప్పుకుని ఎవరైతే దేవుడు పాదాల యొద్ద పడి ఉంటారో ఖచ్చితంగా దేవుడు వాళ్ళని వర్ధలింపజేస్తాడంటండి. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, మనం వర్ధిల్లాలంటే నమ్మకం కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. చాలామంది నటిస్తారు. నీ సేవకుల యొద్ద నువ్వు నటిస్తావు కరెక్టే, సేవకులు గ్రహించలేకపోవచ్చు, కానీ దేవుడు గ్రహించడా? అందుకని ఏంటంటే వాళ్ళు చూస్తారు, వీళ్ళు మెచ్చుకుంటారని వాళ్ళ దగ్గర యథార్థంగా ఉండి లోపల తప్పులు చేసే వాళ్ళని కూడా దేవుడు క్షమించడు. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నీ హృదయాన్ని చూసినప్పుడు దేవుడికి యథార్థంగా నీ హృదయం దేవుడు నీ హృదయం కనిపించాలి. నీ హృదయం దేవుడికి యథార్థంగా పరిశుద్ధంగా కనిపించాలి. Those will be blessed. అలాంటి వాళ్ళు బ్లెస్ అవుతారు. అలాగే ప్రార్థించాలి, ప్రార్థించే అలవాటు ఉండాలి. చాలా మందికి ప్రార్థించే అలవాటు ఉండదు. నీ స్తోత్రం నా ఆత్రం అన్నట్టు వెళ్ళిపోతూ ఉంటారు, ప్రార్థన చేయరు. ఏదో నైట్ టైం అదే దేవా నువ్వు చూస్తావు కదా ప్రభా, నా కాళ్ళు నొప్పులు, నా మోకాలు నొప్పులు, నా జ్వరం నొప్పి, నా జ్వరం వచ్చింది నువ్వు చూస్తావు కదా ప్రభా, నువ్వే చూసుకో ప్రభా అంత పడుకుంటారు అంతే. ఏ నువ్వే చూసుకో, నొప్పులుంటే చేయరా, ఫీవర్స్ ఉంటే చేయరా, రోగం ఉంటే చేయరా, ఏదైనా కష్టం ఉంటే చెయ్యరా, మంచం మీద పడితే చెయ్యరా, బిజీ ఉంటే చేయరా? దేవా నాకు ఎక్కడ నాకు మీరే చూస్తున్నా కదా, నాకేం నాకేమి ఖాళీ లేదు కదా, ఖాళీ లేదు కదా. అసలు ఆ బిజీలో పెట్టిందే దేవుడు. అంత మంచి జాబ్లో నువ్వు ఉన్నావు అంటే it's a grace of God. So for that you have to do prayer, we have to talk with our God. దానికోసమైనా సరే మనం దేవునితో మాట్లాడాలి కదా. కాబట్టి ఏంటంటే ప్రార్థించే అలవాటు ఉండాలి, దేవుని యొద్ద నేర్చుకునేవారుగా ఉండాలి, వాక్యము ధ్యానించేవారుగా ఉండాలి. వాక్యం అంటే నిద్రపోవడము, వాక్యం అంటే వెనకాల ఉండటము, వాక్యం అంటే మొబైల్ చెక్ చేసుకోవటము, వీటన్నిటికి అడిక్ట్ అయ్యి దేవుణ్ణి విడిచిపెట్టడం కాదు, వాక్యాన్ని విడిచిపెట్టడం కాదు. వీటన్నిటిని విడిచిపెడితే నువ్వు వాక్యం కలిగి ఉంటే చాలు, ఆ వాక్యమే నిన్ను పైకి లేపుతుంది. హల్లెలూయా. వీటన్నిటిని విడిచిపెట్టి వాక్యాన్ని పట్టుకుంటే చాలు, ఖచ్చితంగా వదిలేసిన వాళ్ళందరూ కూడా నిన్ను పట్టుకోవడానికి వస్తారు, నీ దగ్గరకు దేవుడు రప్పిస్తాడు. కాబట్టి అతిక్రమములు, మనం చేసిన ప్రతి ఒక్క అతిక్రమములు ఒప్పుకుని దేవుడి వద్ద ఎవరైతే ఈ విషయాల పట్ల ధ్యానం కలిగి ఉండి, ఈ విషయాల పట్ల గౌరవం కలిగి ఉండి పాటిస్తారో ఖచ్చితంగా వారు వర్ధిల్లుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. Let's go to the prayer.
సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. కృపాచ సంపూర్ణ కృపగల గొప్ప దేవుడు నా తండ్రి, అయ్యా మేము వర్ధిల్లాలంటే ఏం చేయాలో మాతో మాట్లాడావు ప్రభా. విషయాలన్నీ పాటించి మా జీవితంలో వర్ధిల్లింపజేసే ఆశీర్వాదాలు పొందుకునేటట్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా. ఎవరైతే కష్టములు, బాధలు, రోగములు, వ్యాధులు, జాబ్స్ లేక, పెళ్ళిళ్ళు కాక, దేవ గృహాలు లేక, గర్భఫలాలు లేక బాధపడుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. ఉన్నతమైన కార్యములు వారి జీవితాలు మీరు చేస్తున్నందుకు రాజు నీకే స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి, అయ్యా జేసీఎం చర్చిన మనకు కావాల్సిన సమృద్ధిని నీ గొప్పలు సాయం దయచేయండి. నూతన ఆత్మలు చేసే సంఘంలో వచ్చేలాగా సాయం దయచేయండి. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all. See you in the next time. Praise the Lord.